రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యంత శ్రేష్టమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్యా. గొప్ప దేవ, సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు దేవా మాకు తోడై మమ్మల్ని కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్యా. దేవా, మేము చేసే పనుల్లో మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. గొప్ప దేవా, మా బిడ్డల చుట్టూ మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి సురక్షితముగా మమ్మల్ని కాచి కాపాడి తండ్రి నీ నామములో ప్రార్థించే అవకాశమును దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. అవును దేవా, అబ్రహామును అనేక జనములకు తండ్రిగా నియమించావు తండ్రి. అంతేకాక అబ్రహాము సంతాన వృద్ధి కలుగజేసి దేవా ఆయన నుండి జనములను రాజులను వచ్చినట్లు గొప్పగా మీరు ఆశీర్వదించారు తండ్రి. ఇంతగా ఆశీర్వదించబడడానికి కారణము అబ్రహాము మీరు చెప్పిన మాట విని మీరు చూపించే మార్గంలో నడిచారు యేసయ్య. దేవా, మేము కూడా మా జ్ఞానము కాక నీ జ్ఞానము చొప్పున, నీ ఇష్టము చొప్పున, నీ చిత్తము చొప్పున యేసయ్య మీరు చూపించే మంచి మార్గంలో నడిచినట్లయితే తండ్రి అబ్రహాము వలె మమ్మల్ని కూడా దీవించగలిగిన ఆశీర్వదించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. పరిశుద్ధుడా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారు కలిగి ఉన్న ప్రతి అవసరతను అక్రతను నీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవ, ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి, తోడై నడిపించండి యేసయ్య. గొప్ప దేవ, పడుకొనిచుండగా తోడై ఉండండి తండ్రి. ఏ డిస్టర్బెన్స్ లేకుండా సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడను నీ నామంలో లయపరచండి. ప్రశాంతమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.